హలో నమస్తే, మీరు చూస్తున్నది వైఆర్ ఫైవ్ న్యూస్. నేను మీ రామాంజీ.
కబ్జా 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 పిట్టా చిట్టా ఊపుతుంది. ఎప్పుడు చిట్టా ఊపుతుందో అని కాసుకోమంటే నేను ఆదంలో ఉన్నాను, మళ్ళీ పోతే చిట్టా ఊపుతాను అని పోయినానంటారని ఆదంలోనే కూర్చోనాను. ఎందుకంటే మళ్ళీ చిట్టా అయితే నేను ఉండాలి కదా, ఏమి ఊపుతుంది ఏం చిట్టా అని. ఇట్లా ప్రచారాలు చేసి మీరు అధికారంలోకి రావడానికి ఒక కారణమే కానీ, ఎందుకంటే అన్నిటికంటే స్పీడ్ పోయేది పుకారు. ఎంత స్పీడ్గా పోతా అంటే అదే ఉందా లేదా అవునా కాదని చెప్పేసి ఆలోచించే పరిస్థితి. పత్రిక వాళ్ళని మీడియా వాళ్ళని గొంతు నొక్కాలని చెప్పేసి ఏదో వాళ్ళ మీద కేసు పెట్టి బనాయించి సతాయించి చేయాలనుకోని అది రివర్స్ అయ్యే లోపలే, ఎందుకంటే మీలో కూడా అప్పుడు అనుకుంటే మీడియాకు కూడా చీము నెత్తురు ఉంది కాబట్టి వంతు అనిపించుకోవాలని చెప్పేసి మేమే ప్రజలకు తెలియజేస్తాం, మమ్మల్నే వీళ్ళు గొంతు నొక్కే ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఒక ఐక్యమత్యంతో అన్ని మీడియాకు సంబంధించిన వాళ్ళంతా కూడా పెద్ద ఎత్తున ధర్నా చేస్తే అక్కడికి ఆగిపోయింది. ఎంతసేపు ఉన్నా పోలీసు వాళ్ళు అడ్డం పెట్టుకొని పత్రికా విలేకరులకి అందరూ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎమ్మెల్యే నిన్నే దిగినట్లున్నాడు ఆదంలో. దిగి ఆయన పసలేని మీటింగ్ స్టేట్మెంట్ ఇచ్చినాడు. దీంట్లో ఏమన్నా ఉందేమో, ఏమో చెప్తాడేమో, దీని మీద యాక్షన్ తీసుకుంటాడేమో అనే విషయంలో చూసినా దాన్ని. నామ విష్ణునామ జపం ఎట్లా చేస్తాడో నా జపం అట్లా చేస్తా ఉన్నాడు. బాగా దొంగ దొంగే దొంగే దొంగ దొంగ అంటే అట్లా ఆయన చేసే దోపిడీలకి మమ్మల్ని ఇన్వాల్వ్మెంట్ చేస్తా ఉన్నాడు. నీకు ఇంకా నాలుగేళ్ళు టైం ఇస్తాను, నీకు ఇంకా నీకు నీవు ఎమ్మెల్యేగా నీ అధికార పార్టీ ఉంది, నీవు చెప్పిన దాంట్లో ఒక్కటైనా రుజువు చెయ్యి. ఒక్కటి సర్వే నంబర్లు పదకొండు సర్వే నంబర్లు ఇచ్చినావు, ఏముంది దాంట్లో? పదకొండు సర్వే నంబర్లు ఏముంది? మా వాళ్ళు ఏదైనా వ్యాపారాలు చేసుకుంటే చేసుకుంటారు, నా పార్టీలో ఉన్నంత వరకు ఉంటే వ్యాపారాలు చేయరాదని రూల్ ఏం లే. ఏమైనా తప్పులున్నాయో చూడు అంతే, అవి ఆలోచన చేయాలి. కానీ అనవసరంగా సర్వే నంబర్లు ఇంకా ఇంకా ఇప్పుడు ఆదోని నియోజకవర్గ సర్వే నంబర్లన్నీ తీసుకొని ఒక బుక్ తయారు చేసి ఎవరికి ఇస్తావు ఇచ్చుకో. నీ అధికారం ఉంది అహంకారంతో మాట్లాడుతుండవే తప్ప ఏదో భయపెడితే భయపడతాడేమో అనుకుంటున్నావు తప్ప ఎన్ని ఇదో ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, మాటలకు భయపడే వాళ్ళు ఎవరైనా భయపడచ్చాము కానీ కాంట్రాక్ట్లు భయపడచ్చు, భయపడచ్చు, బ్రాంతి షాపులు భయపడచ్చు, ఎన్ఏ వాళ్ళు భయపడచ్చు, లేకపోతే ఇంకా ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నావో ఆ కార్యక్రమాలు ఉన్నోడు ఉన్నోడు భయపడచ్చేమో. కానీ మా మా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కానీ, మా నాయకులు కానీ, కౌన్సిలర్లు కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, మా కార్యకర్తలు కానీ ఎవరు భయపడే పరిస్థితి అది గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఫైల్ తయారు చేయి. ఇంకా మేమంటే తప్పుడు పనులు చేసే అలవాటు నాకు లేదు ఎప్పుడు, బాగా గుర్తుపెట్టుకో. నీవు ఈ విషయాన్ని డైవర్ట్ చేసేదానికి ఇవన్నీ చెప్తా ఉన్నాను. ఇప్పుడు ఇది జరిగింది కాబట్టి దాంట్లో మీ వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు కాబట్టి అదే డైవర్ట్ చేసిన ప్రయత్నం చేస్తున్నట్లు కనపడుతుంది అంతే. అది నిజాలు చెప్పేది నీలో లేదు బాగా. నువ్వు తప్పుని ఎత్తి చూపినప్పుడు నువ్వు తప్పుని దాని మీద యాక్షన్ ఉండాలి. కానీ అనవసరంగా నేను స్టేట్మెంట్ ఇస్తాను, నా బాధ్యత అది, మా పార్టీ బాధ్యత, మా మా పార్టీ బాధ్యత, నాయకుల బాధ్యత, మా పార్టీలో ఉండే కార్యకర్తలు అందరి బాధ్యత కూడా అదే. ఏం జరుగుతూ ఉంది, ఏం లేదు, ఏమైతా ఉంది ఆలోచన చెప్పేసి ఆలోచన చేసే పరిస్థితిలో మేము ఉన్నాము. కానీ ఏదో పని కట్టుకొని నీ మీద స్టేట్మెంట్ ఏమైనా ఆలోచనలే. ఒక తప్పుడు పని జరిగినప్పుడు దాని మీద ఖచ్చితంగా నిలదీస్తాం మేము. మేము నిలదీసినప్పుడే నీవు దాని మీద ఏదైనా ఉన్నా ఆలోచన చేసి దాని మీద యాక్షన్ తీసుకునేదో ఉండాలి. కానీ అది వదిలేస్తావు దాన్ని. బాగా గుర్తుపెట్టుకో పార్థసారథి, నేను ఒకటే చెప్తా ఉన్నా, ఫస్ట్లో వస్తేనే ఆధార్ కార్డు ఎవరారా నువ్వేం చెప్పినా ఫస్ట్లో వస్తే నాకు ఇల్లు కూడా ఇవ్వద్దని చెప్పినాడు సాయి ప్రసాద్ రెడ్డి అని.